మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Sriramanavami పర్వదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు నగరంలోని దర్గామిట్టలో ఉన్న శ్రీరామ శబరి క్షేత్రంలో ప్రత్యేక పూజలు చేశారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య జరిగే స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆలయ ప్రాంగణమంతా రామనామస్మరణతో మార్మోగింది. భక్తులు సీతారాములకు ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అభిజిత్ లగ్నం సమయంలో శుభముహూర్తాన జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని సీతారాముల శిరస్సుపై ఉంచుతారు. తలంబ్రాల వేడుక అనంతరం బ్రహ్మబంధనం చేస్తారు. దీన్నే బ్రహ్మముడి అంటారు.
అందరం తినాలి.